Hello నమస్తే, నేను journalist ynr. వృద్ధులు ఆంధ్రప్రదేశ్లో పడుతున్న ఇబ్బందులు ఈ రోజు నుంచి ఈరోజు ఉదయం నుంచి చూసిన తర్వాత చాలా ఆవేదన కలుగుతుంది, చాలా బాధ కలుగుతుంది. దాదాపు అరవై ఐదు లక్షల మంది వృద్ధులు, వికలాంగులు, రకరకాల పెన్షన్లు తీసుకుంటున్న వాళ్లకు గడిచిన నాలుగున్నరేళ్లుగా ప్రభుత్వం ఇంటి దగ్గరకు పంపించి పెన్షన్లు ఇస్తోంది. నగదు రూపంలో వాళ్ళకి పెన్షన్ ఇస్తోంది. ప్రతి నెల మొదటి తారీఖు రోజే వాళ్ళకి పెన్షన్ ఇస్తుంది. హాలిడేలతో సంబంధం లేకుండా పెన్షన్ ఇస్తోంది. ఇంటి నుంచి కాలు బయట పెట్టే అవసరం లేకుండా అటువంటి ప్రభుత్వ సాయం కోరుతున్న లబ్ధిదారులకు ప్రభుత్వం సాయం చేస్తుంది. దీనిని కుట్రపూరితంగా రాజకీయ కోణంలో ఆలోచించి పార్టీలు, కొంతమంది వ్యక్తులు కంప్లైంట్స్ మేరకు ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుంది. రాజకీయ పార్టీలకు రాజకీయాలు కావాలి. ఈవెన్ బ్యూరోక్రసీలో పనిచేసి పెద్ద మనుషులుగా, మేధావులుగా చాలా మంది అవుతున్న వాళ్లకు కూడా రాజకీయాలు కావాలి. వాళ్ళు రాజకీయాల కోసమే పిటిషన్లు వేశారు, కంప్లైంట్ చేశారు. వీళ్ళు రాజకీయాల కోసమే వాలంటీర్ల వ్యవస్థ పైన ఫిర్యాదులు చేస్తారు. వాలంటీర్ల వ్యవస్థను ఒక మొత్తం సంఘ వ్యతిరేక చర్యగా, సంఘ వ్యతిరేకమైన వ్యక్తులుగా వాళ్ళని ట్రీట్ చేస్తూ వచ్చారు. వాళ్ళు గ్రామాల్లో సోషల్ ఇష్యూస్ క్రియేట్ చేస్తున్నారంటూ చెప్తూ వచ్చారు. వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం చేస్తూ వచ్చారు. ఎట్టకేలకు రెండు రెండు నెలలుగా, దాదాపు ఈ నెల గడిచిన నెల, ఈ రెండు నెలలుగా వృద్ధులు, వికలాంగులు, పెన్షన్దారులు అందరూ ఇబ్బందులు పడడానికి కారణమయ్యే రాజకీయ పార్టీలు ప్రధానంగా తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ముసలి కన్నీరు కారుస్తోంది. నేను చెప్తున్నా జర్నలిస్ట్, తెలుగుదేశం పార్టీ ముసలి కన్నీరు కారుస్తుంది, ముసలి కన్నీరు కారుస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఏం నష్టం జరుగుతుంది? వాలంటీర్లను వాలంటీర్లు వెళ్ళి పెన్షన్ ఇస్తే మీరు జీతం పెంచుతున్నారు, ఇంకేదో చేస్తున్నారు, వాలంటీర్లు అద్భుతం అంటున్నారు, ఇప్పుడు పాలాభిషేకాలు చేస్తున్నారు, పూలాభిషేకాలు చేస్తున్నారు, చెయ్యండి. వాలంటీర్లు ఉండాలని కోరుకుంటున్నారు కదా. సో వాళ్ళు పెన్షన్ ఇస్తే మీకేం పోతుంది? అరవై ఐదు లక్షల మంది కుటుంబాలను ఎందుకు ఈ స్థాయిలో క్షోభ పెడుతున్నారు? ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు కదా. ఈ పోయిన ప్రాణాలకి ఎవరు బాధ్యత? ఆ ప్రాణాలు పోవడానికి మీ రాజకీయ ప్రయోజనాలు కారణమైతే ఎలా? డెమోక్రసీ కోసం పనిచేస్తున్నాం అనుకుంటూ అని చెప్తున్న ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ లాంటి nimmagadda ramesh kumar గారు, ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ లాంటి nimmagadda ramesh kumar గారు సంఘ వ్యతిరేకమైన చర్య కాదా ఇది? అరవై ఐదు లక్షల మంది వీళ్ళందరినీ ఇబ్బందులు పెట్టడం సంఘ వ్యతిరేకమైన చర్య కాదా? చట్ట వ్యతిరేకమైన చర్య కాదా? ప్రజాస్వామ్యం కోసం మీరు చేసిన పని ఇదా? ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే వీధుల్లో కుప్పలు తెప్పలుగా నోట్ల కట్టలు పరిగెడుతున్నాయి. ఎక్కడ కళ్ళు మూసుకుని కూర్చున్నారు? ఎలక్షన్ కమిషనర్గా పనిచేశారు మీరు, దాని మీద కన్ను దృష్టి పెట్టండి, దాని మీద పనిచేయండి. విపరీతంగా ఎలక్షన్ కమిషన్ రూల్స్ను వైలేట్ చేస్తున్నారు రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు, దాని మీద పనిచేయండి. మద్యం విపరీతంగా పంచుతున్నారు, దాని మీద పనిచేయండి. ప్రజలు ఓటింగ్కి రావడానికి భయపడుతున్నారు, ఓట్లు వేయడానికి ఓట్లు వేయడానికి బద్దకిచ్చి ఇంట్లో కూర్చుంటున్నారు. అరే బాబు, బయటకు వచ్చి ఓట్లు వేయండి అని ఒక మాట చెప్పండి. ఓటింగ్ శాతం పెంచండి. రెండు పార్టీలు మేనిఫెస్టో ఇచ్చాయి. ఏ మేనిఫెస్టో బాగుంది, ఏ మేనిఫెస్టో బాగాలేదు, ఏది అమలు సాధ్యం, ఏది అమలు సాధ్యం కాదు చెప్పండి. మీ తెలివితేటలతో, మీ నాలెడ్జ్తో, మీ ఐఏఎస్ చదువుకున్నారు కాబట్టి అది చెప్పండి. అది వదిలేసి వాలంటీర్లు వద్దు, వాలంటీర్లు వస్తే ఏదో అయిపోద్దని మీరు పిటిషన్లు వేసి ఇంతమంది క్షోభ పెడతారా? ఇంతమందిని రోడ్ల మీద తీసుకొస్తారా? ఆ విజువల్ చూసిన తర్వాత బాధ అనిపించట్లా? కళ్ళలో నుంచి నీళ్ళు రావట్లా? ఆవేదన రావట్లా? కరగట్లా ఇక్కడ హృదయం?
దేనికోసం పనిచేస్తున్నారు మీరు? ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు మీరు? ఏం ఆలోచించి పనిచేస్తున్నారు మీరు? ఏం సాధించారు ఇంతమందిని రోడ్డు మీద తీసుకొచ్చి? మే నెలలో ఉదయం ఏడు గంటల నుంచి సూర్యుడు వేడి ఏ రకంగా ఉంటుందో తెలుసు. బ్యాంకుల దగ్గర క్యూ కట్టేలా చేస్తారా? సచివాలయాల దగ్గర పడిపోయి ప్రాణాలు కోల్పోయే కోల్పోయేలా చేస్తారా? మీ బాధ్యత కాదా దీనికి? ప్రభుత్వం ఏం చేస్తుంది? మీరే చెప్తున్నారు ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంది, జగన్మోహన్ రెడ్డికి ఏం చేయలేడు, జగన్మోహన్ రెడ్డికి ఎవరు సహకరించట్లేదు, మీరే రాశారు, మీరే చెప్పారు కదా. సో ఈరోజు బ్యాంకు దగ్గరికి అందరూ వెళ్ళి పరిగెత్తడానికి, బ్యాంకుల దగ్గర క్యూ కట్టడానికి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా కారణం? ఎలక్షన్ కమిషన్ గైడ్ చేయొచ్చు కదా, జగన్మోహన్ రెడ్డి ఇలా చేయొద్దు, ఇంటింటికి పంపించమని చీఫ్ సెక్రటరీకి చెప్పొచ్చు కదా. చీఫ్ సెక్రటరీ ఒక డెసిషన్ తీసుకుంటే తప్పు అని ఎలక్షన్ కమిషన్ చెప్పొచ్చు కదా. సో ఇక్కడ నా అప్పీల్, ఇక్కడ నా కంప్లైంట్ ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? రాజకీయ పార్టీలకు రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయి, ఐఏఎస్ ఆఫీసర్లుగా పనిచేసిన వాళ్ళకు వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు ఉన్నాయి, వాళ్ళ వ్యక్తిగత కక్షలు ఉన్నాయి, వాళ్ళ వ్యక్తిగత బాధలు ఉన్నాయి. వాళ్ళు వాలంటీర్ల ద్వారా జరుగుతున్న సర్వీసుల్ని నిలిపివేశారు. వాళ్ళు వాలంటీర్ల ద్వారా జరుగుతున్న సర్వీసులు ఉండకూడదు అనుకున్నారు. వాళ్ళు ఉండకూడదు అనుకోవడానికి ఒకే ఒక కారణం, దానివల్ల రాజకీయ ప్రయోజనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూరుతుంది అని. దానివల్ల రాజకీయ ప్రయోజనం చేకూరదనే చేకూరద్దు వైసీపీకి అనే ఒకే ఒక్క కారణంతో తెలుగుదేశం కానీ nimmagadda ramesh kumar కానీ వాలంటీర్ల పైన కంప్లైంట్ చేశారు. ఈ రోజు ఈ సర్వీసులు అందకుండా చేశారు. కాస్త కాస్త బుర్ర ఉన్నవాడికి ఎవరికైనా విషయం అర్థమవుతుంది, కానీ ఎలక్షన్ కమిషన్కి ఎందుకు అర్థం కావట్లేదు? రాజకీయ పార్టీలకు రాజకీయ ప్రయోజనాలు, ఆ మిగతా ఐఏఎస్ అధికారులకు వాళ్ళ ప్రయోజనాలు ఉన్నాయి. మీరు ఎలక్షన్ కమిషన్ కాస్త ఆలోచించండి. కళ్ళు కనపడుతున్నాయి కదా, అంతమంది ప్రాణాలు పోతున్నాయి కదా, అంతమంది ప్రాణాలు పోతున్నాయి కదా. ఆ ప్రాణాలు పోతున్నాయి చూసిన తర్వాత గడిచిన నెలలో ముప్పై ముప్పై ఐదు మంది చనిపోయారు. ఇప్పుడు ఈ రోజు ఉదయం నుంచి ఏం జరుగుతుందో చూస్తున్నాం, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు చూస్తున్నాం, ప్రాణాలు కోల్పోవడం చూస్తున్నాం. ఈ స్థాయిలో వాళ్ళు నరక యాతన అనుభవిస్తుంటే అరవై ఐదు లక్షల మంది జనాభా, మొత్తం రాష్ట్ర జనాభాలో దాదాపు ఇరవై ఐదు ముప్పై శాతం మంది అంత కుటుంబాలు ఇబ్బందులు పడుతుంటే ఎలక్షన్ కమిషన్ కళ్ళు కనపడవా? ఎలక్షన్ కమిషన్ స్పందించలేదా హృదయంతో? ఎలక్షన్ కమిషన్ నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిపించుతామనే నమ్మకం లేదా? వీళ్ళ ఇబ్బందులు చూసి ఇప్పటికైనా ఇమీడియట్ గా యుద్ధ ప్రాతిపదికన రేపటిలోగా వాలంటీర్లను వాళ్ళతో పెన్షన్ పంపిణీకి ఏర్పాటు చేయండి. వాలంటీర్ల పైన ఎవరు కంప్లైంట్ లేవు కదా. టీడీపీ ఉండాలంటోంది, వైసీపీ ఉండాలంటోంది. ఎలక్షన్ కమిషన్కి ఎందుకు అభ్యంతరం? ఏం చేస్తారని అభ్యంతరం? ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగి ప్రభుత్వం దగ్గర ప్రభుత్వం తరపున అవుట్ సోర్సింగ్ పనిచేస్తూ అతను ఎలక్షన్ కమిషన్ అతను ఎన్నికల డ్యూటీలో ఉంటే లేనిది వాలంటీర్లు వస్తే ఉంటే వచ్చే నష్టం ఏంటి? ఒక ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వం అండర్లోనే పనిచేసే ఉద్యోగి ఎలక్షన్ కమిషన్ విధుల్లో ఉండి వాలంటీర్లు ఉంటే నష్టం ఏంటి? నేరుగా ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలే అఫీషియల్ గా రాజకీయ పార్టీలకు అనుబంధ సంఘాలుగా మారిపోయి పనిచేస్తున్నాయి సార్. ఈ పార్టీ గెలవాలి, ఆ పార్టీ గెలవాలంటే ఉద్యోగులే అఫీషియల్ గా క్యాంపెయిన్ చేసుకుంటున్నారు. రాజకీయ పార్టీలకు అనుబంధ సంఘాలుగా మారిపోయాయి చాలా ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు. సో వాళ్ళకి లేని బాధ, వాళ్ళతో లేని కంప్లైంట్, వాళ్ళ వల్ల లేని ఇబ్బంది కేవలం వాలంటీర్ల వల్ల ఎందుకు వస్తుంది?
వాళ్ళ రాజకీయ ప్రయోజనాల ట్రాప్లో ఎలక్షన్ కమిషన్ పడకుండా ఎలక్షన్ కమిషన్ కళ్ళతో చూడండి, హృదయంతో ఆలోచించండి. లీగల్గా అవకాశం ఉంటుంది వాలంటీర్లకు, వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీకి సంబంధించి. ఇప్పటికైనా దానిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా ఉంది. లేకపోతే పోయిన ప్రాణాలకు, వాళ్ళు పడుతున్న ఇబ్బందులకు ఆ రాజకీయ పార్టీ, ఆ యాంటీ సోషల్ ఎలిమెంట్ అంటే ఐఏఎస్ ఆఫీసర్, అది మాజీ I A S officer and election commission ముగ్గురు బాధ్యత వహించాల్సి ఉంటుంది.